నీ గురించి ఒక మంచి భావంతోనే వెళ్తున్నాను ఈ చట్టం కాపాడుకోవడం వల్ల అడ్డగోలుగా పెరిగిన కొమ్మల్ని కొడుకుల్ని కొట్టినా ఒక సాయం కోసం వచ్చాను మనుషులకు కష్టం వస్తే తట్టుకోలేం మేము కానీ మొక్కలకి కష్టం వచ్చినా తట్టుకోలేమంటాను బా చాలా పెద్ద మనసుని వయస్సు వచ్చిందేమో నాకు కష్టంలో ఉన్నవాడు నా దగ్గరకొచ్చి నన్ను కష్టపెట్టడం ఎందుకని లావట్లేదు గుండెకి బాగా అలవాటైందేమో అవి చూస్తూ తట్టుకోలేకపోతుంది కానీ నిన్ను చూశాక కొన్నేళ్ల క్రితం మమ్మల్ని చూసుకున్నట్టుంది జనతా క్యారేజ్ని నువ్వు నడిపించగలమనిపించింది నా తరపున కష్టాల్లో ఉన్నోడి కన్నీటి తరపున అడుగుతున్నాను జనతా గ్యారేజ్ తో ఉండి జనం తరపున ఉండగలవా టైం తీసుకుని ఆలోచించుకో అని టైం కూడా లేదు జనతా గ్యారేజ్ నీ కోసం ఎదురు చూస్తుంటుంది lobh lag pada Padma Padma hmm. Maa bade Namaskar Namaste Ma నమస్తే వీళ్ళు మా చెల్లెలు తను మెడిసిన్ వీడు గ్యారేజ్ లో అకౌంట్స్ చూస్తూ ఉంటాడు మా తమ్ముడు తన భార్య చాలా ఏళ్ల క్రితం గిట్టని పాటు చంపేశారు పర్సనల్ ప్రధాలో నమస్కారం కష్టాల్లో ఉన్న సాయం కోసం జనతా గ్యారేజ్ తలుపు తట్టి చాలా రోజులైంది కష్టం చెప్పుకోవడానికి మళ్ళీ తలుపులు తెరిచే ఉన్నాయని జనానికి అర్థమయ్యేలా ఏదో ఒకటి చేయాలి అయితే ఆగిన చోటే మొదలు పెడతాం సాయం కోసం జనతా గ్యారేజ్కి వచ్చి వెనక్కి వెళ్ళిపోయిన మొదటి వ్యక్తి ఎవరు నా పేరు వికాస్ సార్ జిహెచ్ఎంసీలో యూడీసీగా పనిచేస్తున్నాను కొత్త బిల్డింగ్స్ పర్మిషన్స్ కి సూపర్వైజ్ చేయాలి రూల్స్ కి వ్యతిరేకంగా కొంచెం డీవియేట్ అయినా పర్మిషన్స్ అస్సలేవ్వను సార్ కానీ ఈ మధ్య ఓ హాస్పిటల్ పర్మిషన్ కోసం కొందరు ఆఫీస్కి వచ్చారు ఏమాత్రం సేఫ్టీ మెజర్స్ లేకుండా ఉన్నాయి అవి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఉన్నాయి తప్పని చెప్పాను ఒప్పుకోలేదు ఒత్తిడి చేశారు ప్రాణం పోయినా కుదరదు నాతో అవ్వట్లేదని తెలిసి మా ఆఫీసు వాళ్ళు కూడా వాళ్ళతో కలిసిపోయి నా భార్యను బెదిరించారు సార్ ఇన్ని రోజులు మీరు ఎలా ఉన్నా నేనేమీ అనలేదు మీ ఇష్టమే నా ఇష్టం అనుకున్నాను కానీ ఇప్పుడు మీ ఆఫీస్ గొడవలు ఇంటి దాకా వచ్చి మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నాయండి నా వల్ల కావట్లేదు పిల్లల కోసమైనా కళ్ళు మూసుకొని రాజీ పడి ముందుకెళ్దామంటున్నారు కానీ నా వల్ల కావట్లేదు సార్ రేపు సాయంత్రం కల్లా సంతకం పెట్టకపోతే ఊహించని దారుణం జరుగుద్దని భయపెడుతున్నారు రేపు సంతకం పెట్టాలంటున్నాం అనుకోకుండా ఈరోజు కలిసాం పొరపాటున రేపు కలిసి ఉంటే ఏం జరుగుండేది సంతకం పెట్టేవాడిని కాదు సార్ రేపు ఉదయం ఆఫీసుకు బయలుదేరిన తర్వాత రేపు ఉద్దున ఇంటికి వస్తాను కలిసి వెళ్దాం ఆఫీస్కి బయలుదేరారు సంతకం పెట్టడానికి సంతకం పెట్టకూడదమ్మా పెట్టలేడు కూడా దాని బదులు చనిపోవడానికి సిద్ధం నీ భర్త చాలా కష్టం అలా ఉండటం అతన్ని అలాగే ఉండనిద్దాం ఇంట్లోకి వచ్చేప్పుడు ఒక మొక్క చూశానమ్మా చాలా అరుదైన రకం దాన్ని చాలా జాగ్రత్త కాపాడుకుంటున్నారు దానికంటే ఎరుదైన రకం అమ్మా ఇతను దానిలాగే ఇతన్ని కూడా జాగ్రత్త కాపాడాలి ఇది మా జనతా గ్యారేజ్ నెంబర్ అమ్మా ఏ కష్టం వచ్చినా ఫోన్ చేయండి ఊరికి దూరంగా ఉంటున్నామని ఆలోచిస్తున్నారేమో అందరం బళ్ళు బాగా తోలుతాం రింగ్ రోడ్ అయితే పదే పది నిమిషాల్లో కొడతాం ఇక్కడికి బయలుదేరదామా చూడడానికి నాకు ఏ రోజు ఇంత ఇంట్రెస్టింగ్ గా అనిపించలేదు రాధాకృష్ణ సూపర్ హిట్ సినిమా పరిగెత్తుకుంటూ వచ్చినట్టు పరిగెత్తుకుంటూ వచ్చాను ఎప్పుడు మొదలవుతుందో ఏమో ఆ సినిమా పేరు మా వికాస్ ఆటోగ్రాఫ్ సంతకం హలో డాక్యుమెంట్స్ మీద మొత్తం ఇరవై మూడు సంతకాలు త్వరగా పెట్టే అయినా ఈ రోజుల్లో కూడా ఇంత లావ్ డాక్యుమెంట్స్ ఇన్ని సంతకాలు ఎందుకయ్యా మొత్తానికి కుదించి ఒక్క సంతకం పెట్టొచ్చు కదా ప్రాజెక్ట్ మొత్తం రూల్స్ కి అగేన్స్ట్ గా ఉంది సంతకం పెట్టడం కుదరదు వేరా మందేసి వచ్చావా ఈ ప్రాజెక్ట్ తయారు చేసిన మందేసి చేసినట్టున్నాడు సంతకం పెట్టడం కుదరదు మొండోడు అని చెప్పారు పెళ్ళం పిల్లల ప్రాణాలంటే లెక్కలేదురా సంతకం పెట్టడం కుదరదు ఏంట్రా నీ ధైర్యం ఏవైనా తేడా వస్తే ఆఫీస్ లోనే వేసేద్దామని కింద నా మనుషులు వెయిటింగ్ సంతకం పెడతావా రమ్మంటావా ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు పైకి రాకుండా ఎక్కడికి పోతారులే కాకపోతే ఒక రెండు నిమిషాలు వీళ్ళందరితో మాట్లాడాలి ఈలోగా ఇలాంటి గవర్నమెంట్ ఆఫీసులో గొప్పతనం ఏంటో తెలుసా మనకు అరవై వచ్చే వరకు మన కుటుంబం కంటే సాటి ఉద్యోగులతో ఎక్కువ జీవితాన్ని గడుపుతాం ఇంకో కుటుంబం కొట్టేశ్వర గారు అన్నేళ్ల పాటు కలిసి ఉండాల్సిన కుటుంబంలో ఒకడికి కష్టం వస్తే మనం ప్రాణం అడ్డేసి నిలబడతాం కానీ అదే కుటుంబం అడ్డుగా అడ్డంగా నిలబడితే తప్పులేదా కృష్ణ గారు సచిన్ ఫ్యానా అవును నాకు బాగా గుర్తు టీం వీక్ గా ఉన్నప్పుడు సచిన్ ఒక్కడ చాలు టీంని గెలిపించడానికి అనుకునేవాళ్ళు యా మీ ఆఫీస్ కూడా అలాంటి టీమేనే బయట చెప్పుకుంటూ ఉంటారు ఒక్కడు కూడా కరెక్ట్గా ఉండడు ఒక్కడు కూడా సక్రమంగా పనిచేయడు అని బట్ డోంట్ వరీ మీకు కూడా ఒక సచిన్ ఉన్నాడు అతను కొంచెం సపోర్ట్ ఇచ్చే అతని పని అతన్ని సక్రమంగా చేసుకొనివ్వండి ఇండియా లాగా మిమ్మల్ని గెలిపిస్తూనే ఉంటాడు సంవత్సరాలు రిటైర్ అవుతున్నట్టున్నారు అంటే పిల్లలకి వాళ్ళ పిల్లలకి సరిపోయేంత సంపాదించుంటారు మీ పిల్లలు మంచోళ్ళు అనుకోండి సార్ మీరు ఇచ్చే డబ్బు మీద వాళ్ళు పెద్ద ఇంట్రెస్ట్ చూపించారు అదే చెడ్డవాళ్ళు అనుకోండి మీరు ఇచ్చిన డబ్బు ఎక్కువ కాలం మిగిల్చారు అలా సంపాదించిందంతా వేస్టే పోతే రిటైర్ అయిన తర్వాత మనవాళ్ళకి మనవరాళ్ళకి నీతి కథలు చెప్పంటారు సార్ అనగనగా ఒక రాజు అని రోజుకు కథ కోసం తడుక్కోవాలి సర్వీస్ లో ఉన్నంత కాలం అతన్ని చూస్తూ ఉండండి సార్ అనగనగా ఆఫీస్ ఆఫీస్ లో ఒక మంచి వికాసం చెప్పుకోవడానికి రోజుకో కథ దొరుకుతుంది చివరికి మనం ఎంత మంచిగా ఉన్నా అప్పుడప్పుడు ఇలాంటి ఎదవలొచ్చి బెదిరిస్తే ఏం చేస్తాం అనిపించవచ్చు మీకు బట్ ఫర్ చేంజ్ ఆ బలహీనుడి పక్కన కూడా ఒక బలం ఉంది